Hi friends, welcome to my channel. ఇందుకి సాయం చేసి కాపురాన్ని నిలబెట్టినందుకు కన్నీళ్ళ ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉందిరా అని గగన్ని చూస్తూ అంటూ, ఇవి కన్నీళ్లు కావురా ఆనంద బాష్పాలు అని అంటూ ఉండగా గగన్ కోపంగా ఇక ఆపుతావా నీ ఉపన్యాసం అని అంటుంటాడు గగన్. ఆ మాటలకి షాక్ అవుతాడు కేపీ. ఏంటి, నీ బిడ్డకి నేను కట్నమిచ్చి కాపురాన్ని నిలబెట్టినందుకు నిన్ను తండ్రిగా ఒప్పుకుంటానని అనుకున్నావా? అస్సలు కాదు. నేను నిన్ను తండ్రిగా ఒప్పుకోవాల్సిన టైం వస్తే చావనైనా చస్తానే కానీ నిన్ను మాత్రం తండ్రిగా ఒప్పుకోను అని అంటూ ఉంటాడు గగన్. ఏ రైట్తో నా పెళ్లి పత్రికల్లో నీ పేరు వేయించుకున్నావు అని నిలదీస్తూ ఉంటాడు గగన్. నువ్వు నా కొడుకువి కాబట్టి నేను ఆ రైట్తో నీ పెళ్లి పత్రికల్లో నా పేరు వేయించుకున్నా అని అంటుంటాడు కేపీ. విడదీస్తే విడిపోయే బంధాలు కావు మనవి అని కేపీ అంటుండగా గగన్ కోపంగా ఏదో చెప్పబోతుండగా బంధాలు విడిపోతాయి, ఇప్పుడే ఆగండి అని అంటూ శారద పైకి వెళ్తూ ఉంటుంది. శారద అని ఆశ్చర్యంగా చూస్తాడు గగన్ కేపీ. పైకి వెళ్ళి విడాకుల పేపర్స్ని తీసుకొచ్చి, నేను ఇప్పటికీ రెండు సార్లు అడిగాను మిమ్మల్ని, కానీ మీరు ఇవ్వలేదు. ఇప్పుడే నా కొడుకు ముందు అడుగుతున్నాను, నాకు విడాకులు ఇవ్వండి. విడాకులు ఇస్తే మనం వేరైతే బంధాలు కూడా తెగిపోతాయి అని అంటూ ఉంటుంది శారద. శారద మాటలకి గగన్ కేపీ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇన్నాళ్ళు మా అమ్మ మెడలో ఉన్న తాళిని నేను గౌరవిస్తూ ఉన్నాను కాబట్టే మిమ్మల్ని వదిలేసా. ఇప్పుడే మా అమ్మ ఆ తాళిని తీసి పక్కన పెట్టడానికి రెడీ అయింది కాబట్టి మీరు విడాకులు ఇవ్వాల్సిందే, రండి అంటూ విడాకుల పేపర్స్ పైన సైన్ పెట్టడానికి రాకెళ్ళి బలవంతంగా సైన్ పెట్టించబోతూ ఉంటాడు గగన్ కేపీతో. కేపీ ఆశ్చర్యపోతాడు, షాక్ అవుతాడు. కోపంగా గగన్ని లాగి పెట్టి ఒక్కటి కొడతాడు. గగన్ని కేపీ కొట్టడంతో శారద పూరి షాక్ అవుతారు. గగన్ షాక్ అయి కేపీ వైపు చూస్తూ ఉండగా, ఏంట్రా అలా చూస్తున్నావు, బంధాలు తెగిపోతాయి అనుకున్నావా? సరే నువ్వు చెప్పినట్టే నేను విడాకుల పేపర్స్ పై సైన్ పెట్టాను అనుకో, కోర్టు మంజూరు చేసింది అనుకో, మేము విడిపోయామనుకో, మన బంధాలు కూడా తెగిపోతాయి కదా, తెగిపోయాయి అనుకో, నేను నిన్ను కొట్టాను, ఇప్పుడు నన్ను కొట్టరా నువ్వు అని అంటూ గగన్ చేయి పట్టుకొని కృష్ణప్రసాద్ తనని తాను కొట్టుకుంటూ ఉంటాడు. ఏంట్రా కొట్టట్లేదు, కొట్టు నన్ను కొట్టు అని అంటూ కేపీ అరుస్తూ ఉండగా గగన్ బాధగా చూస్తూ ఉంటాడు. నువ్వు కొట్టలేవు కదా, కావాలి అంటే విడిపోయే బంధాలు కావురా మనవి, అవి బజార్లో వస్తువులు కాదు అని అంటూ బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక కేపీ మాటలకి గగన్ కూడా బాధపడుతూ ఉంటాడు. గుళ్ళో భూమి అన్న మాటలకి శారద కోపంతో రగిలిపోతూ అపూర్వాన్ని ఒక చోటికి రమ్మంటుంది. అపూర్వ వచ్చేసరికి సాధన కోపంతో ఊగిపోతూ, మీరు పెద్ద మనుషులు అనుకున్నాను, మీకు డబ్బులు ఇవ్వడం దండగాని నాకు అనిపిస్తుంది అని సాధన అంటుండగా, ఏ అమ్మి ఏమనుకుంటున్నావు, నిన్ను డబ్బులు ఇయ్యమని మేమేం అడగలేదు, నీ అవసరానికి నువ్విచ్చావు అని గోరెంటాకు అంటూ ఉంటుంది. అప్పుడు అపూర్వ, నేనే పొగరబోతుని, నా ముందు పొగరిగా మాట్లాడితే నేను ఊరుకోను అని అంటుంటుంది అపూర్వ. ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు? మీ కూతురు డ్యాన్స్ అకాడమీ పెట్టడానికి శరత్ చంద్ర గారిని ఒప్పించింది, అది మీకు తెలుసా అని సాధన అంటుండగా తెలుసు అని అంటుంది అపూర్వ. తెలుసా? అయినా తెలిసినా మీకు నష్టమేముందిలేండి, నాది పడిపోతుంది కదా సేల్, కిరాయిలు కట్టుకోలేక నేను అడుక్కు తినాలి అని సాధన అంటుండగా, ఏ సెంటర్లో అడుక్కుంటే బాగా అమౌంట్ వస్తుందో చూసుకో అమ్మా అని గోరెంటాకు వెటకారం చేస్తూ ఉంటుంది. నీకు అర్థం కావట్లేదు, నీకు డ్యాన్స్ అకాడమీ పెడితే నష్టం వస్తుందని నువ్వంటున్నావు, కానీ నీకన్నా ఎక్కువ నష్టం నాకు వస్తుంది. నా ఆస్తి అంతా ఊడ్చి డ్యాన్స్ అకాడమీలో పెడుతుంది భూమి, రోడ్డుపై పడేది నేను. డ్యాన్స్ అకాడమీ పెట్టినా నీకు పోయేదేమీ లేదు, ఇప్పటిదాకా సంపాదించిన డబ్బుని చక్కగా బ్యాంక్లో వేసుకొని ఆ వడ్డీతో బతికేయొచ్చు నువ్వు. అలా కాదు కదా, నేను రోడ్డుపై పడిపోతాను. డ్యాన్స్ అకాడమీ నేను పెట్టివ్వను, పెట్టకుండా చూస్తాను, కావాలంటే దాన్ని కూడా చంపేస్తా అని అపూర్వ అంటుండగా, అన్నంత పని చేస్తారు మీరు, తల్లిని చంపిన మీరు కూతుర్ని చంపలేరా, మీ మాటలతో నాకు కాన్ఫిడెన్స్ వస్తుంది అని అంటూ సాధన అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రాత్రిపూట కృష్ణప్రసాద్ ఇంటికి వచ్చి గగన్ కొట్టిన సిచ్యువేషన్ని గుర్తు తెచ్చుకొని దేవుని దగ్గరికి వెళ్ళి అక్కడ వెలుగుతున్న మాణిక్యానికి తన చెయ్యి అడ్డుపెట్టి చేతిని కాల్చుకుంటూ ఉంటాడు కేపీ. నొప్పితో బాధపడుతూ కూడా చెయ్యి తీయకుండా అలా కాల్చుకుంటూ ఉంటాడు కేపీ. అప్పుడే భూమి వచ్చి అది చూసి మామయ్య అంటూ పక్కకి లాక్కెళ్ళి కూర్చోబెడుతుంది భూమి. ఏమైంది మామయ్య, ఇంత పని ఎందుకు చేస్తున్నారు అని భూమి అడుగుతూ ఉండగా, పాపం చేశానమ్మా, నేను శారదాని నా కూతుర్ని వదిలేస్తే వాళ్ళనిద్దరినీ కంటికి రెప్పలా ప్రాణంగా కాపాడుకున్న దేవుడమ్మా గగన్. ఆ గగన్ని నేను కొట్టానమ్మా, ఈ పాపిష్టి చేతితో కొట్టాను అని కేపీ అంటుండగా, బావని మీరెందుకు కొట్టారు అని భూమి అడుగుతూ ఉంటుంది. అటువంటి సిచ్యువేషన్ వచ్చిందమ్మా, నీకు తెలుసా, నిశ్చితార్థం తర్వాత నేను శారద దగ్గరికి వెడితే విడాకులు అడిగింది. ఇది మూడోసారి. ఈరోజు గగన్ ముందే అడిగింది. వాడు ఇవ్వమని ఫోర్స్ చేశాడు, బలవంతం చేశాడు. అటువంటి పరిస్థితుల్లో కొట్టాల్సి వచ్చిందమ్మా అని అంటూ బాధపడుతూ ఉంటాడు కేపీ. అత్తయ్య మిమ్మల్ని విడాకులు అడగడం ఏంటి, ఏదో బలమైన కారణం ఉంటుంది మామయ్య అని అంటూ ఉండగా, లేదమ్మా నేను వాళ్ళని వదిలిపెట్టి చాలా రోజులవుతుంది కదా, నేను అంటే శారదాకి అసహ్యం మొదలైనట్టుంది అని అంటుండగా, లేదు మామయ్య మీరంటే అత్తయ్యకి చాలా ఇష్టం, అత్తయ్య అలా అడగడానికి చాలా పెద్ద కారణమే ఉండుంటుంది అని అంటూ ఉంటుంది భూమి. ఈ మాటలన్నీ విన్న మీరా ఏడ్చుకుంటూ కేపీ దగ్గరికి వెళ్ళి శారద కేపీని విడాకులు అడుగుతుందని, తను ఇవ్వనంది, ఈయన విడాకులు ఇస్తే అయిపోతుంది కదన్నయ్య అని అంటూ ఏడుస్తూ ఉంటుంది మీరా. అప్పుడు శరత్చంద్ర ఏం కాదమ్మా మీరా అని అంటూ ఉండగా భూమి నా మేనకోడలు కదా అన్నయ్య, ఆ శారదాకి ఎందుకు సపోర్ట్ చేస్తుంది భూమి, మళ్ళీ శారదాని ఈయన్ని కలుపుతానంటుంది అని అంటూ ఉండగా ఏదో ఓదార్పు కోసం చెప్పిందేమో, నేను చెప్తున్నాను కదా కేపీని నీకు మాత్రమే సొంతమయ్యేలా చేస్తా, వాళ్ళు విడాకులు తీసుకునేలా చేస్తా అని శరత్చంద్ర మీరాకి మాటిస్తూ ఉంటాడు. మరోవైపు తెల్లవారగానే ఒకే గుడికి ఒకే టైంలో గగన్ శారద భూమి చేరుకుంటారు. ఇక అరే కరెక్ట్గా అనుకున్నట్టు ఒకేసారి వచ్చేసాం అని శారద భూమిని అంటూ ఉండగా, నేనే ఫోన్ చేసి పిలిచానమ్మా, కానీ ఒకే టైంలో వస్తామనుకోలేదు అని అంటుంటాడు గగన్. ఆ భూమి నవ్వుతూ ఉంటుంది. నువ్వు పెట్టాలి అనుకున్న డ్యాన్స్ అకాడమీ గురించి నేను ఎంక్వైరీ చేశాను, స్టేట్ లెవెల్లో విన్నర్ అయినా వాళ్ళకి డ్యాన్స్ అకాడమీ పెట్టుకోవడానికి గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుందంట అని అంటూ ఉంటాడు గగన్. స్టేట్ లెవెల్ అంటే కష్టమేమోరా అని శారద అంటుండగా, ఇక్కడ ఉందేవరమ్మా భూమి, the great భూమి, తనకి కష్టం కాదులే అని అంటుంటాడు గగన్. బావా మీరు బాగా మోసేస్తున్నారు, అటువంటిదేం లేదు, నిజంగానే కష్టం అని అంటుండగా, ఏం కాదు నువ్వే గెలుస్తావు, పద అర్చన చేపిద్దాం అని అంటూ లోపలికి నడుస్తూ చెప్పులు విడిచి వెళ్ళబోతుండగా శారద, కొత్త దంపతులు మీరు, మీ పెళ్ళి ఏ ఆటంకాలు లేకుండా జరగాలని దండం పెట్టుకోండి, నేను ఇక్కడే ఉంటా అని అంటుండగా, మీ ఇద్దరితో ఇలా చెప్పాలో చెప్పకూడదో నాకు తెలీదు, కానీ చెప్తున్నా, నా పెళ్ళికి అడ్డుపడేది శరత్చంద్ర, అదే మామయ్య, ఆయనే పచ్చ జెండా చూపాక ఎందుకు ఆగిపోతుందమ్మా అని అంటూ ఉంటాడు గగన్. ఏదో చెప్పాలేరా, వెళ్ళి అర్చన చేపించుకొని రండి అంటూ శారద పక్కన కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అర్చన చేస్తూ ఉండగా గగన్ దండం పెట్టుకుంటూ ఉండగా భూమి శారదతో మాట్లాడడానికి వచ్చి, మీతో మాట్లాడడానికి వచ్చానత్తయ్యా అని అంటూ ఉంటుంది. శారద భూమికి నిజం చెప్తుందా? భూమి శారద నుండి నిజం రాపట్టగలదా? జరగబోయే డ్యాన్స్ కాంపిటీషన్లో భూమి విన్నర్ అవుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.